ఈరోజు నువ్వు క్రైస్తవుడివి. ఈరోజు నీవు నిలబడితే లోకాధికారులు ఈ జ్ఞానం ఎవరికి తెలీదు. ఎవరో మనుషులు రాసిన దాని మీద ఆధారపడి అందరూ అదే చదువుకుంటున్నారు. ఇది నిజమా కాదా ఆలోచించే తీరిక వాళ్ళకి లేదు, వాళ్ళకి అవసరం కూడా లేదు. ఆ జ్ఞానంతోనే ఉద్యోగాలు సంపాదించుకుని డబ్బు సంపాదించుకుంటున్నారు తప్ప తమ చదువుకున్నది పుస్తకాల్లో కనబడుతున్నది నిజమా రాంగా వాళ్ళకి అవసరం లేదండి. కానీ క్రైస్తవులుగా మీరే ఈ ప్రపంచపు అజ్ఞానంపై దండెత్తి ఎక్కడ దేవుని ఉనికిని లేకుండా ఈ ప్రపంచం చేసిందో అక్కడే దేవుణ్ణి మనుషుల హృదయాల్లో ప్రతిష్ఠించాలి. అక్కడే దేవుణ్ణి ప్రతిష్ఠించాలి. దానికి అడ్డు వచ్చే ఏ జ్ఞానమునైనా తుడిచిపెట్టాలి. ఇది క్రైస్తవుడు చేసే పోరాటం, చేయవలసిన పోరాటం. కానీ క్రైస్తవులు అది మర్చిపోయారు. ఈరోజు దేవుడి నుంచి ఏం కోరుకోవాలి, దేవుడి నుంచి ఏం పొందాలి, దేవుడు ఏమిస్తాడు, ఆకాశవాకిళ్ళు విప్పుతాడా? ఈ ప్రపంచం దేవుణ్ణి తుడిచిపెట్టాలని చూస్తుంది, క్రైస్తవ్యం లేకుండా చేయాలని చూస్తుంది, బైబిల్ కనబడకూడదని చేస్తుంది. ఎప్పుడో మనుషుల మనసుల్లో మనుషుల మధ్య దేవుణ్ణి లేకుండా చేసింది. మరి దేవుని కోసం నిలబడి నువ్వు సాధించవలసింది ఏదైనా ఉందా అని ఎప్పుడైనా ఆలోచించావా? ఏదైనా ప్రపంచంలో దేవుణ్ణి తిరిగి ప్రతిష్ఠించాలి. మనుషుల మధ్య దేవుడు కనబడాలి. ఆయనకు మనుషులకు మధ్య కట్టబడిన అడ్డుగోడలు పెట్టని ఆ కోటలు కూలగొట్టాలి. అది క్రైస్తవుడు నీకున్న బాధ్యత.